ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట ఇరవై రెండవ శ్లోక వివరణ. దేవేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత. ముందుగా దేవేశి అంటే దేవతలకు పాలకురాలు అమ్మ జగన్మాత. బ్రహ్మ విష్ణు మొదలగున దేవతలకు ఈశ్వరి అమ్మవారు. పంచదశి మహామంత్రాన్ని జపించి తరించిన వారిలో విష్ణువు, శివుడు, ఇంద్రుడు, అగ్ని, సూర్యుడు మొదలగు దేవతలంతా ప్రముఖులైన వారంతా ఉన్నారు. కాబట్టి అటువంటి దేవతలకు అమ్మవారు ఈశ్వరు అన్నమాట. శుంభ నిశుంభులు దేవతలను నానా బాధలు పెడుతూ ఉంటే సహించలేక, తర్వాత వృత్రాసురుని బాధలు పడలేక స్థితికారకులైన విష్ణుమూర్తితో కలిసి దేవతలంతా హిమాలయాలకు వెళ్ళారు. వెళ్ళి ఆ పరమేశ్వరుని నియమనిష్టలతో పరిపరి విధాలా ప్రార్థిస్తారనమాట. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియత ప్రణత స్మృత అని అని పరిపరి విధాల అమ్మవారిని ప్రార్థించారు. ఈ రకంగా దేవతలందరి చేత పూజింపబడినటువంటి జగజ్జనని దేవతలకు ఈశ్వరి కాబట్టే ఆమె దేవేశి అని చెప్పబడుతోంది. దివి అంటే ఆకాశము, దివియందు సంచరించేవారు దేవతలు, వారందరికీ ఈశ్వరి కాబట్టి దేవేశి అని. శరీరంలో వివిధ ఇంద్రియాలు ఉంటాయి, వీటన్నింటికీ కూడా దేవతలు ఉన్నారనమాట. ఇంద్రియాలకు ముఖ్యమైనది ఏది? ప్రాణశక్తి, అదే పరమేశ్వరి స్వరూపం అన్నమాట. ఈ విధంగా ఆ దేవి దేవేశి అని చెప్పబడుతోంది. తర్వాతి నామము దండనీతిస్థ అంటే అన్యాయ మార్గంలో చరించే వారిని శిక్షించేది కాబట్టే దండనీతిస్థ అనబడింది. ఎవరు? అమ్మవారు. పరమేశ్వరి దేవేశి కావడం చేతనే దండనీతి కలిగి ఉంటుంది. విద్యలు నాలుగు రకాలు. అవి అన్వీక్ష విజ్ఞానబోధకరమైనటువంటి విద్య, త్రయీ విద్య ధర్మాధర్మాలను వివరించేది, ఇంకొకటి వార్తా విద్య అర్థానర్థ బోధకం చేసేది, తర్వాత దండనీతి నేరం చేసిన వారిని శిక్షించి సన్మార్గంలో పెట్టడం. సమస్త విశ్వాన్ని పరిపాలించేటటువంటి శ్రీ మహారాజ్ఞి అమ్మవారు. పరిపాలన సక్రమంగా ఉండాలంటే ఎవరు చేయవలసినటువంటి చేయగలిగిన పనులను వారి చేత చేయించాలి. అలా చేయిస్తూ పైనుండి పర్యవేక్షణ చేయాలి. ఇదంతా రాజనీతి క్రిందకి వస్తుంది. దీంతోపాటు లోకనీతి, దండనీతి కూడా ఉంటాయి. జగన్మాత అయినటువంటి అమ్మవారు అందరినీ మాతృస్వరూపిణిగానే రక్షిస్తూ ఉంటారు. తప్పుడు మార్గంలో వెళ్ళే వారిని, దుష్టబుద్ధి గల వారిని శిక్షిస్తూ ఉంటారు. ఇలా శిక్షించడానికి దోహదపడే శాస్త్రమే దండనీతి శాస్త్రం అని చెప్తుంటారు. ఈ దండనీతిలో కూడా అమ్మవారి ఆజ్ఞలు అవలంబించిన విధానాలే ఉంటాయి. కాబట్టి అమ్మ దండనీతిష్ట అయింది.
దండం అంటే దండన అనే అర్థమే కాకుండా మనలో సూటిగా ఉండే వెన్నెముక అని కూడా సంకేతార్థం ఉంది. యోగదండము, మేరుదండము, బ్రహ్మదండం అని కూడా ఈ వెన్నెముకకు పేర్లున్నాయి. నీతి అంటే దోహదం, ప్రణాళిక అంటే విధానం అని కూడా అర్థాలున్నాయి. ఈ రెండు అర్థాలను బట్టి దండనీతి అంటే వెన్నెముకకు సంబంధించినటువంటి ప్రణాళిక అనే అర్థం కూడా వస్తుంది. వెన్నెముకకు సంబంధించిన ప్రణాళిక అంటే కుండలిని యోగమే. దండనీతిస్థ అంటే ఈ కుండలిని యోగం నందు ప్రధానంగా ప్రతిపాదించబడినది అని కూడా అర్థం వస్తుందన్నమాట. తర్వాతి నామము దహరాకాశ రూపిణి అంటే హృదయాకాశమునందు ఉండునది అమ్మ జగన్మాత అని. దహరం అంటే హృదయం, హృదయస్థానంలో ఉండే ఆకాశమే దహరాకాశం. ఆ దహరాకాశమే రూపంగా కలది అమ్మ కాబట్టి దహరాకాశ రూపిణి అని చెప్పబడుతోంది. ఆకాశం నుండే మిగిలిన భూతాలు అంటే పంచభూతాలు, ఓషధులు, అన్నాదికాలు వస్తున్నాయని చెప్పబడుతుంది. దీన్ని బట్టి చూస్తున్నప్పుడు ఏమీ లేనట్లుగా కనపడేదే కానీ వాస్తవానికి ప్రపంచంలోని సమస్తాన్ని తనలో లీనం చేసుకుని ఉన్నదే ఆకాశం. ఎలా పంచదార, పటిక బెల్లము, ఉప్పు మొదలగునవి కరిగి ఉన్న నీళ్ళలాగా అన్నమాట. అందుచేత ఆకాశాన్ని పూర్ణం అనాలి కానీ శూన్యమని చెప్పరాదు. ఈ విధంగా మనకు తెలుస్తూనే ఉంది ఇప్పుడు ఇవన్నీ వింటూ ఉంటే. తనలో అన్నీ కరిగి ఉన్న నీళ్లు వేడెక్కడం ప్రారంభిస్తే ఆ నీళ్ళలో లీనమైనటువంటి పంచదార మొదలగునవి మళ్ళీ పునఃస్ఫటికీకరణ క్రియగా బయటకు వ్యక్తమైనట్లే ఆకాశంలోంచి సృష్టిగా అన్ని పదార్థాలు బయటకు వ్యక్తమవుతాయి. ఇలాంటి పూర్ణమైన ఆకాశమే ప్రతి జీవిలో హృదయంలో చోటు రూపంలో ఉంటుందన్నమాట. హృదయంలో ఈ చోటు అనేది కనపడకుండా ఉంటుంది కాబట్టి దీనిని మాటు అని కూడా చెప్పవచ్చు. మాటు అని బయట ఉన్న ఆకాశాన్ని చోటు అనాలి. ఈ చోటుకు స్పందన అనేది అభిలక్షణంగా ఉంటుంది. బయట ఉండే ఈ చోటు యొక్క స్పందనను బట్టి పాలపుంత, గెలాక్సీలు సంకోచిస్తూ వ్యాకోచిస్తూ జీవనానికి కారకమవుతున్నాయి. అలాగే జీవి హృదయంలోని చోటు యొక్క స్పందనను బట్టే ఊపిరితిత్తులు సంకోచించి వ్యాకోచించి తద్వారా శ్వాస ప్రసారం జరగడము, ధమనులు మంచి రక్తాన్ని హృదయం నుంచి తీసుకెళ్లడము, సిరలు చెడు రక్తాన్ని హృదయానికి తీసుకురావడం, తద్వారా రక్త ప్రసరణ జరగడం ఇత్యాది ముఖ్యమైన కార్యక్రమాలు మనలో నిర్వహించబడుతున్నాయి. ఈ బయట ఉండే చోటుకి రూపం అంటే ఆకారం ఉండకపోవచ్చు, కానీ హృదయంలో ఉండే చోటుకు అంటే దహరాకాశంలో లేదా మాటుకు రూపం అనేది ఉంటుంది. ఈ రూపంగా ప్రతి జీవి హృదయంలో ఉన్నది అమ్మవారే అని ఈ నామము చెప్పబడుతోంది.
సంకల్పాలన్నీ ఇక్కడ నుండి పుట్టి బుద్ధికి చేరుతాయి. అవి తర్వాత దేహం ద్వారా బాహ్యంగా ఆచరించబడతాయి. హృదయస్థ నామ వివరణ కూడా ఇక్కడ చదువుకోవాలి. హృదయమందలి చోటు రూపంలో ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత అంటే పాడ్యమి నుండి పూర్ణిమ వరకు గల తిథుల యందు పూజింపబడినది అమ్మ జగన్మాత అని. ప్రతిపత్ అంటే పాడ్యమి నుండి, ముఖ్య అంటే ముఖ్యమైన, రాకాంత అంటే పూర్ణిమ వరకు ఉండే, తిథి మండల అంటే తిథుల వర్గం చేత, పూజిత అంటే పూజింపబడినది. అంటే పాడ్యమి నుండి ముఖ్యమైన పూర్ణిమ వరకు ఉండే తిథి వర్గంచే పూజింపబడినది అమ్మ అని ఈ ఈ నామానికి అర్థం అన్నమాట. ఈ నామము చాలా ముఖ్యమైన నామం. ఈ నామానికి చాలా హేతుబద్ధకమైన, శాస్త్రీయమైన, యోగపరమైన వివరణ ఉంది. అమ్మవారి పంచదశాక్షరి మంత్రానికి పదహైదు అక్షరాలు ఉంటాయని మనము ఇంతకు ముందే చెప్పుకున్నాం. అలాగే ఒక్కొక్క పక్షంలో పదహైదు తిథులు ఉంటాయని తెలుసు. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క బీజాక్షరం చొప్పున సమన్వయపరుచుకుంటే సరిగ్గా పదహైదు తిథులను తిథులకు పదహైదు బీజాక్షరాలు సరిపోతాయన్నమాట. ప్రతిపత్ అంటే శుద్ధ పాడ్యమి, రాక అంటే పౌర్ణమి. కాబట్టి ఈ పంచదశి మంత్రాన్ని శుక్లపక్షానికి చెందిన పదహైదు తిథులతో సమన్వయపరుచుకొని అమ్మవారిని ధ్యానించి అర్చించాలి, అంటే పూజించాలి. ప్రతి మాసానికి చెందిన శుక్లపక్షంలోని పాడ్యమి నుండి పౌర్ణమి దాకా పూజింపబడేది అని సరైన అర్థం వస్తుంది ఈ నామానికి. తిథులకు సంబంధించిన నిత్యాదేవతల వర్గంచే పూజింపబడినది అని ఇంకో అర్థం చెప్పొచ్చు. మనము అమ్మవారిని తిథి మండల రూపంలో ఆరాధిస్తున్నాం. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవత కాబట్టి ఆ ప్రత్యేకత తెలుసుకొని ఆ తిథి దేవతను ఆరాధించాలి. కాబట్టి మనము దినము అంటే రోజు, వారము, నక్షత్రము ప్రతిరోజు మనము స్మరించుకుంటూ ఉండాలి, చూసుకోవాలన్నమాట. వీరంతా కూడా దేవతా శక్తులే కాబట్టి వారానికి అధిదేవత, నక్షత్ర అధిదేవత, తిథికి అధిదేవత, వీరి అనుగ్రహము మనకు కావాలన్నమాట. కనుక అనునిత్యం అంటే ప్రతిరోజు సంకల్పంలో వీటిని మనము చెప్పుకుంటూ ఉండాలి. జాతకం ప్రకారము ఎవరు ఏ తేదీన అంటే ఏ తిథిన జన్మిస్తారో, తిథులు అన్నమాట, ఏ తిథిన జన్మిస్తారో ఆయా దేవతా మంత్రాలను పదకొండు సార్లు జపించుకోవాలి. లేకపోతే ఆయా తిథులను బట్టి ఆయా మంత్రాలను పదకొండు సార్లు పఠించడం మంచిది అని చెప్తున్నారు. రాక అంటే పౌర్ణమి అనే అర్థమైన పరిపూర్ణమైన పౌర్ణమి లేదా వెన్నెల పొర్లిపోనట్లుండేటటువంటి చంద్రుడున్న రాత్రి అని చెప్పొచ్చు. ఇలాంటి పౌర్ణమి సంవత్సరం మొత్తం మీద రెండు వస్తాయి. అవి రెండు ఏంటివంటే ఒకటి ఆశ్వయుజ పౌర్ణమి ఒకటి, రెండవది కార్తీక పౌర్ణమి. ఇందులో ముందొచ్చేది ఆశ్వయుజ పూర్ణిమ.
ముఖ్య అనే పదం పైన చెప్పిన అశ్వయుజ పూర్ణిమ అనే అర్థాన్ని నిర్ధారిస్తుంది ఇక్కడ. ఎందుకంటే అమ్మవారికి సంబంధించినవన్నీ కూడా చంద్రుని పరంగానే సమన్వయపరచుకోవాలి. ఈ చంద్రుడు మొదటి రాశి అయిన మేషంలో మొట్టమొదటి నక్షత్రమైన అశ్వనిలో ఉండగా వచ్చే మాసమే అశ్వయుజ మాసం. అశ్వని ఉన్న చంద్రునికి సరిగ్గా నూట ఎనభై డిగ్రీల సమసప్తకంలో ఎదురుగా సూర్యుడు ఉన్నప్పుడు వచ్చే పూర్ణిమ అశ్వయుజ పూర్ణిమ అవుతుంది. ఈ పూర్ణిమకు ముందు పదహైదు రోజులు, తర్వాత పదహైదు రోజులు కలిసి అశ్వయుజ మాసం అవుతుంది. అమ్మవారి పరంగా సంవత్సరంలో అశ్వయుజ మాసం మొదటిదవుతుందన్నమాట. కాబట్టి ప్రతిపన్ముఖ్య రాకాంత అంటే అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి అశ్వయుజ పూర్ణిమ వరకు అనే అర్థం వస్తుంది. ఈ పదహైదు రోజులు అమ్మవారు విశేషంగా పూజింపబడతారన్నమాట. ఇది యోగపరమైన ఆరాధనా విధానం. అయితే శరన్నవరాత్రులు అంటే ఇవేనా అంటే ఈ పదహైదు రోజుల్లోనే ఆ శరన్నవరాత్రులు కూడా వస్తాయి. మరైతే నవరాత్రులు ఏమిటి అంటే అది వేరే కథ అన్నమాట. భండాసుర సంహారము అశ్వయుజ శుద్ధ నవమి రోజు జరిగింది. ఆ మర్నాడు దశమి రోజున ఆనందంగా పండుగ చేసుకుంటారు. కాబట్టి మొత్తము దసరాత్రులుగా అంటే దసరా అనే పదం వచ్చింది. విజయానికి సంబంధించిన దశమి కాబట్టి విజయదశమి అయింది. ఇది సాధారణంగా దసరా ఉత్సవాలు జరుపుకునే ఆరాధనా విధానం. పాడ్యమి నుండి పూర్ణిమ వరకు ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః.